కరోనా విషయంలో రాజమండ్రి ప్రజలు తమకి ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నట్లుగా అనిపిస్తుంది. అధికారులు, అదేవిధంగా వైద్య సిబ్బంది అనేక విధాలుగా ఎన్నో సలహాలు సూచనలు చేస్తున్నా అవేం పట్టనట్టుగా నగర ప్రజలు వ్యవహరిస్తున్నారు. ఏదో ఒకరోజు మనం సంయుక్తంగా కలిపి ప్రధానమంత్రి జనతా కర్ఫ్యూ చేసేసాం కదా అనుకుంటున్నారు తప్ప తర్వాత దీని పరిస్థితి ఇంకా ఇంకా ఉధృతం అవుతుందనే ఆలోచన చేయట్లేదు. ఈ ఎక్కడ చూసినా జనం ఒకరిద్దరు కాదు, ప్ర ప్రభుత్వ అధికారులు మొత్తుకుంటూ నలుగురు ఐదుగురు తప్ప ఎవరు ఉండొద్దంటున్నా కూడా గుంపు గుంపులుగా జనం. దీని నుంచి అవేర్నెస్ పొందడానికి అసలు ఏ విధంగానూ ప్రజలు ఇష్టంగా ఉన్నట్టుగా ఉండలేదు. దీనివల్ల మనం తీవ్రమైన కరోనా బాధితులుగా మళ్ళీ తయారైపోతామనే ఆందోళన కూడా కలిగిస్తుంది. ఉచితంగా మాస్కులు ఇస్తామన్నా కూడా పెట్టుకుని ఆటో డ్రైవర్లు, అదేవిధంగా అదే ఆటోల్లో ఇద్దరికి మించి ప్రయాణం చేయొద్దంటే ఒక నలుగురు ఐదుగురిని ఎక్కించేసుకుని ప్రయాణాలు చేయడం, అదే ఆటో డ్రైవర్లు మాస్కులు లేకుండా తిరగడం, ఈ పరిస్థితులు చూస్తుంటే ప్రజలు ఎక్కడా బాధ్యతతో వ్యవహరిస్తున్నట్టుగా లేదు. మనం ప్రభుత్వాధికారులు ఉత్తినే చెప్పట్లా, దీని తీవ్రతను ఇతర దేశాల్లో గమనించి ఏం చేయకూడదో, ఎలా చెయ్యాలో, ఎలా ఉండాలో నిర్దేశకతంగా ఉంటే మనం ఈ కరోనాను ప్రారదోలొచ్చని చెప్పేసి ప్రభుత్వ అధికారులు, అదేవిధంగా డాక్టర్లు అందరూ చెప్తున్నా కూడా మన ప్రజలు మాత్రం బాధ్యతాయుతంగా వ్యవహరించకపోవడం చాలా శోచనీయం. ఈ విషయాల మీద మనం ఇప్పుడు కొన్ని విజువల్స్ చూస్తున్నాం. ఎక్కడికక్కడ గుంపు గుంపులుగా జనం, అదేవిధంగా మాస్కులు లేకుండా తిరగడం, ఈ వ్యవహారాలని ప్రజలు గమనించి ఖచ్చితంగా మనం మన జాగ్రత్త పాటిద్దాం. ఎందుకంటే మీకు వచ్చింది అనుకుంటే కుటుంబ యజమానిగా మీకు వచ్చిన తర్వాత మీరు పద్నాలుగు రోజులు ఐసోలేషన్లోకి వెళ్ళిపోతారు. మీ కుటుంబంలో ఉన్న సభ్యులు ఏమవు ఏమవుతారు? వాస్తవానికి వాళ్ళకి తిండి బట్ట గుడ్డ మీరే కల్పించాలి. అది కల్పించాలనే మీరు రోడ్డుకి ఆటో తోలుతున్నారు, లేదంటే వేరే వేరే చిన్న చిన్న పనులు చేసుకుంటున్నారు, రోజుకు ఒక రెండు వందలు మూడు వందలు సంపాదించి కుటుంబాన్ని పెంచాలని. అదే మీకు కనుక ఈ కరోనా ఎఫెక్ట్ అయిందనుకో, కనీస జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల ఖచ్చితంగా మీ కుటుంబ సభ్యులందరికీ అది ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి వీళ్ళందరినీ కొందరు ఐసోలేషన్లో వేస్తారు, కొందరిని ఇంట్లో పెడతారు. వీళ్ళందరికీ తర్వాత తిండి బట్ట గుడ్డ ఇవన్నీ ఇబ్బందులే. కాబట్టి గమనించండి ప్రజలంతా, మన నగర ప్రజలు ఎంతో విజ్ఞులు, అదే చారిత్రక ఆధారం ఉన్న ప్రదేశం మంది, ఎంతో గుణగణాలు ఉన్న వ్యక్తిత్వాలు మనవి. కాబట్టి కనీసంగా మీ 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 పనులు ఉన్నాయి, ఒక్కరూ వెళ్ళండి చేసుకురండి. ఓ పది మంది ఉన్న సమూహంలోకి మీరు వెళ్ళిపోకండి. అవి వెళ్ళేటప్పుడు కనీసం మాస్కులు ధరించండి. అదేవిధంగా మీరు అందరూ పట్టుకుంటున్న ప్రదేశాల్లో ఆ ప్లేస్ని మీరు పట్టుకోకండి. ఎందుకంటే ఆల్రెడీ అక్కడ ఎవరైనా కర బాధితులు పట్టుకుని ఉన్నారనుకో, అది మీకు ఎఫెక్ట్ అవుతుంది. మందు లేని ఈ కరోనా మీద మనం పోరాటం చేయాలంటే పరిశుభ్రతే ప్రధానం అని చెప్పేసి పాలకుల దగ్గర నుంచి, డాక్టర్ల దగ్గర నుంచి, ప్రభుత్వ అధికారుల దగ్గర నుంచి మనకి సూచిస్తూ వస్తున్నారు. ఇది కాకుండా మన కోసం పనిచేయడానికి డాక్టర్లు, పాపం శానిటేషన్ సిబ్బంది, వీళ్ళందరూ కూడా అహోరాత్రులు శ్రమ పడుతున్నారు. కాబట్టి గమనించండి, మనకు బాధ్యత ఉంది. మన బాధ్యతని మనం విస్మరించకుండా నేను ఈ ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాను. గుంపు గుంపులుగా జనం ఉండొద్దు, మాస్కులు ధరించండి. అదేవిధంగా ప్రతి ఆటో డ్రైవర్ని నిలదీయండి. మీకు మీ నీకు ఉచితంగా మాస్కులు ఇస్తున్నారు, నువ్వు పెట్టుకోవచ్చుగా, నీకు వచ్చిందనుకో నువ్వు పది మందికి అంటిస్తావు, దానివల్ల రాజమండ్రి అంతా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే మనకు పాజిటివ్ కేసు వచ్చి కొంత భయాందోళనలో ఉన్నాం మనం. మరో చోట పాజిటివ్ కేసు వచ్చిందనుకోండి, అక్కడి నుంచి మూడు కిలోమీటర్లు సరౌండింగ్ వేసేసి ఒక్కడిని ఇంట్లోంచి కదలలేని పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ విషయాలు గమనించి మనం సహకరిద్దాం ప్రభుత్వానికి, మనకు మనం సహకరించుకుందాం, కరోనా బాధితుని పడకుండా మనం వ్యవహారం చేద్దాం. ఇప్పుడు ఏవైతే విజువల్స్ ఉన్నాయో అటువంటివి మళ్ళీ తిరిగి మా ఛానల్ చూపించకుండా ప్రజలందరూ వ్యవహరిస్తారని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. ఈ సందర్భంగా మనం ఒక విషయం చెప్పుకోవాలి. ఎందుకంటే నిజంగా శానిటరీ సిబ్బంది మనం వాడేసిన తుక్కులు, అదేవిధంగా మన వ్యర్థ పదార్థాలన్నీ కూడా ఎత్తు ఎత్తుతున్నారు. వాళ్ళకు కూడా కరోనా వచ్చే అవకాశం ఉంది. కానీ వాళ్ళు మన కోసం మన పరిశుభ్రాన్ని ఇచ్చేసి మనకి శానిటేషన్ చేసుకుని అదేవిధంగా వారు మనకి పరిశుభ్రత కలిగిస్తున్నారు. వాళ్ళకి ఈ సందర్భంగా మనం అందరం కృతజ్ఞత తెలియజేయాలి. అదేవిధంగా మనకి ఏదైనా రోగం వస్తుంటే మన దగ్గరికి వచ్చి డాక్టర్ సిబ్బంది కానీ, వైద్య సిబ్బంది కానీ, అదే ఏఎన్ఎంలు కానీ మన ఇంటికి వచ్చి మనల్ని పరీక్ష చేసి మా దగ్గరుండి వెళ్తున్నారు. వారికి కూడా మనం ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేసుకోవాలి. అదేవిధంగా ఏదైతే ప్రభుత్వ ఆదేశాలు ఉన్నాయో ఆ ఆదేశాల ప్రకారం నలుగురు గుమ్మగూడకండ్రా బాబు, దూర దూరంగా ఉండండి అని చెప్పి పోలీసు వారు హెచ్చరికలుగా జారీ చేస్తున్నారు. ఈ హెచ్చరికలు జారీ చేయడంలో వాళ్ళు ఒక్కోసారి లాఠీ జులిపించవలసిన దౌర్భాగ్య పరిస్థితులు మనం కల్పించుకుంటున్నాం. అది వాళ్ళ తప్పు కాదు. వాళ్ళకు వచ్చిన ఆదేశాల ప్రకారం మనం బాగుండాలని వాళ్ళ పిల్లం పిల్లల్ని ఇంట్లో వదిలేసి వాళ్ళు డ్యూటీలు చేస్తున్నారు. ఈ సందర్భంగా మనం ఈ వైద్యులకి, పోలీసులకి, శానిటేషన్ సిబ్బందికి, మున్సిపల్ సిబ్బందికి, అలాగే ఆరోగ్య సిబ్బందికి కూడా మనం అందరం కృతజ్ఞతలు తెలియచేయడం అంటే మనం వాళ్ళు చెప్పే జాగ్రత్తలు పాటించడమే అని చెప్పేసి నగర ప్రజలందరూ కూడా గమనించాలని మా ఛానల్ ద్వారా కోరుకుంటున్నాం.